సో హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వచ్చేసి భోపాల్ స్టేషన్లో ఉన్నాము. భోపాల్ నుండి ఇండోర్కి వెళ్తున్నాము ఇప్పుడు ఈ ట్రైన్లో. ఇది భోపాల్ టు ఇండోర్. లెవెన్ టెన్కి ఇక్కడ నుండి బయలుదేరుతుంది. మాది ఎస్ వన్ బోగి. మేము ఫైవ్ మెంబర్స్ ఫోర్ మెంబర్స్ వెళ్తున్నాం కదా. ఇది ఇండోర్ చేరేసరికి మార్నింగ్ ఫైవ్ అవుతుంది. మళ్ళీ ఇండోర్ నుండి ఓంకారేశ్వర్కి బై బస్సు వెళ్తాము. అది కూడా మీకు ఫాలో అప్లో పెడతాను. Okay. Hi friends, good morning. మేము భోపాల్ నుండి ఇండోర్ చేరుకునేసరికి టైం వచ్చేసి ఫోర్ థర్టీకి రైల్వే స్టేషన్లో దించేశాడు. రైల్వే స్టేషన్ నుండి జస్ట్ హాఫ్ కిలోమీటర్ కూడా ఉండదు, పక్కనే బస్ స్టాండ్ ఉంటుంది. ఏది? ఇండోర్ బస్ స్టాండ్ అన్నమాట ఇది. ఇక్కడికి వస్తే మనకు ఓంకారేశ్వర్ బస్సెస్ చాలా దొరుకుతాయి. అంటే హాఫ్ అన్ అవర్కి ఒక బస్సు ఉంటుంది. ఇది సర్వతే బస్ స్టాండ్ అంటారు ఇండోర్లో. ఈ బస్ స్టాండ్ నుండి అన్ని ప్రాంతాలకు బస్సులు బయలుదేరుతాయి. అలాగే మన ఓంకారేశ్వర్ కూడా ఇక్కడ నుండి బస్సులు బయలుదేరుతాయి. బస్ ఫేర్ వచ్చేసి ఎంత ఉంటుందో నేను మళ్ళీ మీకు చెప్తాను. ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అవుతుంది morning, early morning five thirty. So ఓంకారేశ్వర్కు మనం ఇప్పుడు ఇండోర్ బస్ స్టేషన్ నుండి బయలుదేరినాము. సో ఇది బస్ వ్యూ అన్నమాట. ఇక్కడ ట్రాన్స్పోర్ట్ అంతా ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ ఉంటుంది. మనం బస్ స్టాండ్ నుండి ఇప్పుడే బస్ బయటకు వెళ్తున్నది. ఈరోజు క్రిస్మస్ కాబట్టి ఇక్కడ చూడండి decoration. Twenty fifth December two thousand twenty four ఈరోజు. మనం ఇప్పుడు ఈరోజు ఇండోర్లో ఉన్నాము. ఇండోర్ నుండి ఓంకారేశ్వర్ వెళ్తున్నాము. ఇప్పుడు మార్నింగ్ టైం వచ్చేసి సిక్స్ ఏఎం అవుతుంది. ఇక్కడ నుండి దాదాపు సిక్స్టీ ఫైవ్ కిలోమీటర్స్ మనం ప్రయాణం చేయాల్సి ఉంటుంది.
ఫుల్ మంచు పడుతుంది, చలి బాగా ఉంది ఈరోజు. ఇక్కడ అన్ని ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్లే ఉంటాయి, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ మన గవర్నమెంట్ది ఉండదు. దీని టికెట్ కాస్ట్ వచ్చేసి కూడా మీకు చెప్తాను. ఇట్లా బస్ టికెట్ తీసుకుంటారు అన్నట్టు మన కండక్టర్ లాగా టికెట్స్ తీసుకుంటారు కండక్టర్ లాగా. వీళ్ళకి కూడా ఇక బస్సులో చిన్న స్లిప్ ఇస్తాడు రాసి టికెట్స్కి. మనకి ఓంకారేశ్వర్కి నూట నలభై రూపాయలు ఛార్జ్ చేశారన్నమాట, వన్ ఫార్టీ రూపీస్. ఇండోర్ నుండి ఓంకారేశ్వర్కి నూట నలభై రూపాయలు ఒక్కరికి తీసుకున్నారు. ఇప్పుడిప్పుడే తెల్లారుతుంది. మంచు మాత్రం ఫుల్, ఎక్కడ చూసినా మంచు పడుతుంది. ఫాగ్ ఫాగ్ అయితే బాగుంది, ఫుల్ చలి పెడుతుంది, చల్లగా ఉంది. ఇది ఫోర్ లైన్ జరుగుతుంది అన్నమాట. ఇది ఇండోర్ నుండి ఓంకారేశ్వర్ ఇంకా పై రూట్ వరకు. అందుకే బస్సు మధ్య మధ్యలో అక్కడక్కడ రోడ్డు బాగాలేదు. సో ఇదంతా ఘాట్ సెక్షన్ అన్నమాట. చూడండి కరువు చూసారా? వావ్, ఇది డైరెక్ట్ ఇండోర్ నుండి ఓంకారేశ్వర్ వెళ్ళే దారిలో అన్నమాట. మొత్తం ఫారెస్ట్, మొత్తం రోడ్డు మొత్తం ఫోర్ లైన్ రోడ్డు, అటు టూ లైన్ ఇటు టూ లైన్, అక్కడక్కడ వర్క్ జరుగుతుంది అన్నమాట. కాబట్టి బస్ అక్కడక్కడ స్లో వెళ్తుంది. మొత్తం ఫారెస్ట్, మధ్యప్రదేశ్ అంటేనే ఫారెస్ట్. చూసారా కర్వ్స్ ఎలా ఉన్నాయి?
ఇప్పుడు సెవెన్ ట్వంటీ అవుతుంది మార్నింగ్, అయినా ఫాగీ ఫాగ్, ఇంకా ఎండ రాలేదు, ఫాగ్. ఇంకా రోడ్డు వర్క్ జరుగుతుంది అన్నమాట కాబట్టి అక్కడక్కడ కొంచెం వర్క్. అయితే మనకు ఇండోర్ నుండి ఓంకారేశ్వర్ రావడానికి దాదాపు ఎయిటీ కిలోమీటర్స్ ఉంటుందని కండక్టర్ చెప్పాడు. ఎయిటీ కిలోమీటర్స్ గాను మనకు వన్ ఫార్టీ రూపీస్ ఛార్జ్ చేశారు ఒక్కరికి. మేము నలుగురు, ఒక్కరికి వన్ ఫార్టీ రూపీస్ ఛార్జ్ చేశారు అనమాట. కానీ రోడ్డు మాత్రం బాగా వేస్తున్నారు, సేమ్ మనలాగానే వర్క్ జరుగుతుంది మన తెలంగాణలో జరిగినట్టే. చూసారా రోడ్డు ఎలా ఉందో? ఘాట్ రోడే చాలా వరకు ఉందన్నమాట INDORE TO OMKARESHWAR. కానీ అద్భుతమైన వ్యూస్ ఉన్నాయి ఇక్కడ. మొత్తం టేక్ చెట్లు, ఎక్కడ చూసిన సైడ్లో టేక్ చెట్లు. మంచి కాబట్టి కొంచెం డిస్టర్బ్ బస్సు చూసారా, మొత్తం చూడండి తామర పుష్పాలు ఎంత బాగున్నాయి. సో ఇక్కడ మన మధ్యప్రదేశ్లో విలేజెస్ ఎట్లా ఉన్నాయంటే అప్పటి పాత ఇండ్లు, ఎక్కువగా వీరు వ్యవసాయం మీద ఆధారపడి ఉంటారు కాబట్టి వీళ్ళ ఎవ్వరి ఇంట్లో చూసినా మనకి ఆవులు గేదెలు కనబడుతున్నాయి అన్నమాట. వాటి వాటి వల్ల వచ్చే ఆదాయంతో అంటే పాలు అట్లా సంపాదిస్తుంటారు పాలమ్మి. ఇక్కడ మీకు ఒకటి గమ్మత్తైన విషయం ఏంటంటే ఆవు పేడ పిడకలు ఉంటాయి కదా, మన దగ్గర ఎంత ఉంటాయి, చిన్నగా అరచేయి అంత ఉంటాయి. ఇక్కడ పళ్ళెం అంత సైజు ఉంటుంది ఒక్కొక్క పిడక, పళ్ళెం సైజు ఉంది. ఎక్కడన్నా కనబడితే చూపిస్తాను. సో ఇది నర్మదా నది అన్నమాట. మన ఓంకారేశ్వర్కు ఒక పదిహేను కిలోమీటర్ల ముందు ఉంటుంది ఈ ఊరు. దీనిపైనుండి ఇప్పుడు వెళ్తున్నాం. ఇక్కడ ఇట్లా బస్సులో అగరబత్తి ముట్టించి అక్కడ వాళ్ళకు అక్కడ పెట్టి పోతూ ఉంటారు. పువ్వులు కానీ కొబ్బరికాయ కానీ కొట్టిపోతూ ఉంటారు అన్నట్టు ఈ బస్సు వాళ్ళు. ఆ నది మంచిగా పారుతుంది చూడండి, ఎంత క్రిస్టల్ క్లియర్ వాటర్ ఉన్నాయి. మొత్తం ఫాగి ఫాగ్ ఉంది కాబట్టి మనకు అలా కనబడుతుంది. ఈ మధ్యలో బోటు చూడండి, అది అక్కడ ఘాట్ ఉంది, నర్మదా ఘాట్. జై నర్మదా నది. ప్లెజెంట్ వెదర్, చల్లగాలి, చలి పెడుతుంది. అట్లాగే నది వస్తే ఫుల్గా నది పారితే ఆ గుడి కూడా మునిగిపోతుందట. ఇదంతా వాటర్, ఇక్కడ వరకు బార్డర్. సో ఇది మనం సనావత్ అనే చిన్న టౌన్, అక్కడ నుండి బయలుదేరుతున్నాం. మళ్ళీ ఇక్కడ టీ బ్రేక్ ఇచ్చిండు అన్నట్టు. ఇక్కడ నుండి ఓంకారేశ్వర్ జస్ట్ థర్టీన్ కిలోమీటర్స్, పదమూడు కిలోమీటర్లలో ఓంకారేశ్వర్ వస్తుంది. ఇప్పుడు మనం చూసిన ఇంతకుముందు మనం థర్టీన్ కిలోమీటర్స్ అక్కడ బోర్డు కూడా ఉంది. ఇది సనావత్ బస్ స్టాండ్ అన్నమాట, జస్ట్ బస్ స్టాండ్ లాగా.
ఇక్కడ చాలా వరకు ఆవులు, బర్రెలు చాలా ఉన్నాయి. ఇక్కడ చూసినా కానీ అవి వాటి వాటితో వాటి పిండితో చేసినటువంటి పిడికలు కూడా చాలా ఉన్నాయి ఇక్కడ. సనావత్ దాటిన తర్వాత మళ్ళీ కొంచెం ఫారెస్ట్ లాగా వచ్చింది. దాదాపు ఎయిటీ కిలోమీటర్స్, ఒక ఫార్టీ కిలోమీటర్స్ మనకు ఫారెస్ట్. ఈ జ్యోతిర్లింగాలు దర్శనం చేసుకోవడానికి ఎవరు వచ్చినా కానీ ఇండోర్ నుండి ప్రయాణం చేయడం బెటర్. ఎందుకంటే మెయిన్ సెంటర్ ఇండోర్. మీరు ఇండోర్ చేరుకున్న తర్వాత అక్కడ నుండి ఇటు ఓంకారేశ్వర్ కానీ అటు ఉజ్జయిని కానీ నెంబర్ ఆఫ్ బస్సెస్ ఉంటాయి. మంచి రూట్ ఉంది కాబట్టి మీరు ఏ టైంలో ప్రయాణం చేసినా కానీ చేయవచ్చు, నైట్ అయినా డే అయినా. కాబట్టి మీరు ఇండోర్ని ఎంచుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఓంకారేశ్వర్ ఇంకా రెండు కిలోమీటర్లు ఉన్నదనంగా ఇక్కడ అన్ని లాడ్జెస్ ఇక్కడ నుండే స్టార్ట్ అయినాయి. చాలా వరకు హోటల్ పలాష్ ఉన్నాయన్నమాట. అటు అడవి అడవి చూడండి, వెనకాల సైడ్ మొత్తం గుట్టలు, ఫారెస్ట్. ఈ రోడ్డుకి మాత్రం అన్ని హోటల్స్ ఉన్నాయి. ఒక టూ త్రీ కిలోమీటర్స్ ఉంటే ఉన్నాయి హోటల్. ఇది అన్నమాట ఓంకారేశ్వర్ బస్ స్టాండ్. చూసారు ఎంత పెద్దగా ఉందో ఓంకారేశ్వర్ బస్ స్టాండ్. ఇది మనం బస్ స్టాండ్కి చేరుకున్నాము. ఇక్కడ నుండి టెంపుల్ టూ కిలోమీటర్స్ ఉంటుంది. ఇగో ఈ ఆటోలలో వెళ్ళాలి. సో ఇదే అన్నమాట ఓంకారేశ్వర్ బస్ స్టాండ్ ఇది. చూడండి, మొత్తం చుట్టంతా ఫారెస్టే, మధ్యలో వెనకాలంతా ఫారెస్ట్, అది పెద్ద గుట్ట, మధ్యలో బస్ స్టాండ్ ఉంది. సో ఈ బస్సెస్ అన్నీ అటు మహేశ్వర్ కానీ ఉజ్జయిన్ కానీ ఇక్కడ నుండి మళ్ళీ వెళ్తాయి అన్నమాట. ఇవన్నీ బస్ ట్రాన్స్పోర్ట్ ఇక్కడ నుండి ఇట్లా ఉంటాయి. ఇక్కడ నుండి మనం టెంపుల్కి వెళ్ళాలి. టెంపుల్ ఇక్కడ నుండి టూ కిలోమీటర్స్ ఉంటుంది. ఇట్లాంటి ఆటోలు, షేర్ ఆటోలు వెళ్తాయి ఇక్కడ నుండి. గారు మనం ఇప్పుడు ఓంకారేశ్వర్ బస్ స్టాండ్ నుండి టెంపుల్ వద్దకు వెళ్తున్నాం అన్నమాట. టెంపుల్ ఇక్కడ నుండి టూ కిలోమీటర్స్ అని చెప్పాను కదా. మేము ఓంకారేశ్వర్, I love Omkareshwar. మనకి twenty rupees per head charge చేస్తారన్నమాట. మొత్తం ఓంకారేశ్వర్ అనేది ఈ టెంపుల్ మొత్తం అడవిలోనే ఉందన్నమాట. మొత్తం ఫారెస్ట్. రాను రాను ఇట్లా రోడ్లతోటి కన్స్ట్రక్ట్ చేస్తారు కానీ ఇక్కడ పూర్తిగా ఫారెస్ట్, ఎక్కడ చూసిన చెట్లు. మన టెంపుల్ కూడా రెండు కొండల మధ్యలో ఉంటుంది, నర్మదా నది మధ్యలో పారుతూ ఉంటుంది. అలాగే ఆ ఓంకారేశ్వరుడు అక్కడ కొలువుదీరి ఉన్నాడు. చూడండి మనకు చెట్లు ఎట్లా ఉన్నాయో. వే ఇట్లా ఉంది, టూ వే. హోటల్స్ కూడా చాలా ఉన్నాయి, హోటల్స్, లాడ్జెస్. ఎందుకంటే ఇక్కడ పుష్కరాలు జరుగుతాయి. నర్మదా పుష్కరాలు జరిగినప్పుడు మాత్రం ఫుల్ హెవీ రష్ ఉంటుంది. భక్తి నివాస్ తక్ లే చలో.
ఇక్కడ ఇది ఆటో స్టాండ్ లాగా అన్నమాట, చౌరస్తా. కార్స్ కానీ ట్రావెల్స్ కానీ అన్ని ఇక్కడ నుండి చాలా ఉన్నాయి. ఓకే, ఇదే అన్నమాట భక్తి నివాస్. దాని ముందే ఆపాడు. మనం లోపలికి వెళ్ళి రూమ్ తీసుకుందాం ఫస్ట్. ఇది దేవస్థానం వారిది అన్నట్టు.